చేసే వ్యక్తి డాక్టర్ పట్టాభి గారు అని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తాను.
నేషనల్ డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్ను డిఫెన్స్ సర్వీసు పూర్తి చేసినటువంటి వారు స్పర్శ కేంద్రంలో ఇవ్వవలసి ఉందని అసిస్టెంట్ అకౌంట్ ఆఫీసర్ Madhubabu అన్నారు. బాపట్ల పట్టణంలోని వ్యవసాయ కళాశాలలో గల స్పర్శ కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన పాల్గొని ప్రసంగించారు. నవంబర్ ముప్పై ఒకటవ తేదీలోగా Air Force, ఆర్మీ, Navy కి చెందిన పదవి విరమణ చేసిన ఉద్యోగుల లైఫ్ సర్టిఫికెట్లను సమర్పించాలని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. ఫేస్ యాప్ ద్వారా కూడా చేయడం జరుగుతుందని, ఇటువంటి అవకాశం సద్వినియోగం చేసుకోవాలని చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో సీనియర్ ఆడిటర్లు పి హీరాధర్, సిహెచ్ విద్యాసాగర్, పదవి విరమణ చేసిన ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
లెవెల్లో చేస్తున్నారు. ఆల్ స్పర్శ్ సెంటర్లో ఈ క్యాంపెయిన్ నడుస్తుంది. ఆ, దీంట్లో ఏంటంటే మేము మెయిన్గా ఫేస్ ఆథెంటికేషన్, ఫోన్లో ఫేస్ ఐడితో వాళ్ళది Life certificate తీసుకుంటున్నాము. ఇది ఇప్పుడు ఎక్కువ సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఇది ఇనిషియేట్ చేశారు, ఇది చేయమని చెప్తున్నారు. సో ఇది Army, Air Force, Navy, all defence pensioners, civilians కూడా అందరు వచ్చేసి ఈ దీంట్లో ఇక్కడ మేము ఆ, వాళ్ళకి సర్వీస్ ఇస్తున్నాము. వీళ్ళు అందరూ వచ్చి ఇది ఉపయోగించుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాము. ఆ, దీంట్లో ఏంటంటే మీకు ఫేస్ ఆథెంటికేషన్లో ఫోన్లో మేము చూపిస్తాం ఎలా వేసుకోవాలో. ఈవెన్ మీరు ఇంటి దగ్గర ఉండి కూడా వేసుకోవచ్చు. అదేంటంటే దాంట్లో మీకు అది ఐ అది ఫోటో క్లిక్ చేసుకోవాల్సి వస్తుంది. అది మీకు మేము చూపిస్తాం ఇక్కడ. ఎవరైనా కావాలంటే అది కూడా నేర్చుకోవచ్చు. ఆ, మీ మా ఆర్మీ వాళ్ళు ఎవరైనా సరే, ఆర్మీ, Air Force ఎవరైనా సరే, వాళ్ళు ఇప్పుడు ఈ నవంబర్ మంత్ ఎక్కువ మంది వచ్చి వీళ్ళు Life certificate ఇస్తూ ఉంటారు. సో ఇది నెక్స్ట్ టైం కూడా మీరు ఇంటి దగ్గర ఉండి కూడా చేసుకోవడానికి ఈ మెయిన్గా ఈ ఫేస్ ఆథెంటికేషన్ అనేది.